So hey guys, welcome back to Kadiri Raja. So మీరు తమ్నైల్ చూసే ఉంటారు, ప్రసాద్ కువైట్ అని చెప్పేసి. అతను ఎందుకు చంపాడో ఈ వీడియోలో మొత్తం అంతా కూడా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ప్రసాద్ కువైట్ అని చెప్పేసి అన్న ఛానల్ పెట్టుకొని చాలా బాగా వీడియోలు అయితే చేస్తున్నాడు కువైట్లో. సో అన్న బాగా లైఫ్ సాగుతూ ఉంది, భార్యని పిల్లల్ని అందరినీ బాగా చూసుకుంటున్నాడు, అసలు అంతా బాగానే ఉండింది. సో అన్న అడ్రస్ కూడా నాకు తెలియదు. యాక్చువల్లీ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే యాజ్ ఏ యూట్యూబర్గా, సో కానీ మన ఏపీలో కూడా ఇలాంటివి జరగకూడదు అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో అన్న వచ్చేసి కువైట్లో వీడియోలు చేస్తుంటాడు, చాలా బాగా రన్ అవుతుంది ఛానల్ కూడా, అంతా బాగుంది. సో అప్పుడు మ్యాటర్ విషయానికి వస్తే వాళ్ళ కూతుర్ని ఒక ముసలి ఆయన వాళ్ళ ఊర్లో చాలా అంటే చాలా ఘోరంగా మిస్బిహేవ్ చేశాడు. అన్న దాని వీడియో ఒక వీడియో కూడా చేశాడు ప్రసాద్ కువైట్ అని చెప్పేసి, అన్న ఛానల్లో ఉంటుంది. చాలా భయంకరంగా మిస్బిహేవ్ చేశాడు అనమాట తాత. సో ఏమేం చేశాడంటే మొత్తం చాలా భయంకరంగా క్లియర్గా అన్న ప్రసాద్ అన్న కువైట్లో వీడియోలో పెట్టాడు. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి అన్న కువైట్ ఛానల్లో వీడియో చేయండి, ప్రసాద్ కువైట్ అని చెప్పేసి. చాలా మిస్బిహేవ్ చేశాడు. సో దీనివల్ల ఏమైందంటే అన్న వీడియో పూర్తిగా చూసి నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో అన్న పూర్తిగా ఏమేమి చెప్పాడంటే, సో ఫస్ట్ వచ్చేసి వాళ్ళ కూతురికి మిస్బిహేవ్ చేశారంట. సో అది తెలియకుండా వాళ్ళ ఈ పాప వచ్చేసి వాళ్ళ ప్రసాద్ అన్నను వాళ్ళ భార్య వచ్చేసి కువైట్లో నిన్నారంట. సో ఇంకా ఆ పాప వచ్చేసి ప్రసాద్ అన్న వాళ్ళ భార్య వాళ్ళ చెల్లెల దగ్గర ఉంటే వాళ్ళ దగ్గరే ఉండింది కాబట్టి నైట్ అక్కడే స్టే చేసి పడుకున్నంట. అక్కడే డైలీ అక్కడే ఉంటుందంట. సో అక్కడ పడుకున్నప్పుడు ఒక ముసలాయన తాత చాలా చాలా అంటే చాలా భయంకరంగా ఘోరంగా బిహేవ్ చేశాడంట. అదంతా కూడా నేను పచ్చిగా చెప్పలేను, నాకే బాధ అవుతా ఉంది. ఒక డాడీకి ప్రసాద్ నాకు ఎంత బాధ అవుతుందో నాకు కూడా అంతే బాధ అవుతా ఉంది. సో అదన్న అంతా కూడా మీరు ప్రసాద్ దాంట్లో వింటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది నేను చెప్తానే ఉన్నాను చూడండి, నేను చెప్తాను చూడండి, ఇంకా మీకు అర్థమవుతుంది. ఇలా మిస్బిహేవ్ చేసేసరికి సో ఇంటికి పిలుచుకొని వెళ్ళాలని చెప్పేసి ప్రసాద్ వాళ్ళ భార్య వాళ్ళ చెల్లెలు చెప్పారంట. సో అప్పుడు ఇంకా వాళ్ళ భార్య ఎందుకు సడన్గా ఇట్లా చెప్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి డౌట్ వచ్చేసి సరే అని చెప్పేసి ఇంటికి పిలుచుకొచ్చి వాళ్ళ భార్య ఇక్కడే ఉండిందంట అప్పుడు ప్రజెంట్. వాళ్ళ భార్య ఎంత మెల్లిగా అడిగితే చిన్నారికి తను బాగా చెప్పింది, వీడియో కాల్లో కూడా చెప్పింది వాళ్ళ డాడీకి, ఇలా మిస్బిహేవ్ చేసిండాడు అదంతా అదని చెప్పేసి ఆ తాత అని చెప్పేసి పూర్తి పేరుతో సహా చెప్పింది. సో చాలా మిస్బిహేవ్ చేశాడని చెప్పేసి సరే అని చెప్పేసి ఇంకా గమ్మగా అయిపోయినాడు. తర్వాత మళ్ళీ ఏమైందంటే ఇంకా చాలా ఇట్లా మిస్బిహేవ్ జరిగిన తర్వాత వీళ్ళు కేసు పెట్టడానికి వెళ్ళారు, కేసు పెట్టారు, అంతా బాగానే ఉంది. సో పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. ఫస్ట్లో ఏమైందంటే వీళ్ళందరినీ పిలిపించినారు, యాక్షన్ తీసుకున్నారు. తర్వాత ఏమైందంటే వీళ్ళు ఇంకా బయటకు వచ్చేసారంట. అంతే మీరు డబ్బులు ఇచ్చి బయటకు వచ్చేసాము అది అని చెప్పేసి ప్రసాద్ అన్నకి వాళ్ళ భార్యకి తెలిసింది. అంటే చెప్తున్నారంట వాళ్ళ తరపున. సో డబ్బులు ఇచ్చి బయటకు వచ్చేసాం అది ఇది అని చెప్పేసి. సో ఇంక ప్రసాద్ అన్న వల్ల ఏమీ కాక ఇంకా ఏం చేయలేక అన్న కోవిడ్ నుంచి 4 డేస్ 4 డేస్ లీవ్ తీసుకొని కోవిడ్ నుంచి ఇండియాకి వచ్చి అతన్ని చంపేశాడు. అతను చంపేసిన తర్వాత రిటర్న్ కువైట్కి అయితే వెళ్ళిపోయాడంట. సో నేను ఆల్మోస్ట్ అన్నీ కూడా వీడియోలు వైరల్ అవుతున్నాయి. సో కువైట్కి అయితే వెళ్ళిపోయాడంట. సో అన్న ప్రసాద్ అన్న నీకు ఒకటే చెప్తున్నాను, మీరు ఎటువంటి బాధపడకండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, 100% న్యాయం జరగాల్సిందే, జరుగుతుంది కూడా. సో ఈ వీడియోని తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా అందరూ షేర్ చేయండి. సో ఆషామాష కాదు, ఇలాంటివి చాలా జరుగుతూనే ఉంటాయి మన లైఫ్లో. సో ఇంకా జరగకూడదు అంటే ఒకసారి ఒకరికి గట్టిగా శిక్ష వేస్తే ఇంకా ఎప్పటికీ ఎవరు చేయరని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ప్రసాద్ అన్న నీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఎటువంటి ఏమీ మీకు టెన్షన్స్ పెట్టుకోకండి, ఏం పెట్టుకోకండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, జరిగే జరుగుతుంది 100%. అదనమాట ఈ వీడియోకి. సో ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారో సబ్స్క్రైబ్ చేసుకోండి. जब तक हमारे चैनल को सब्सक्राइब कर ఈ వీడియోని లైక్ ಮಾಡಿಬಿಟ್ಟು ಖಂಡಿತ షేర్ பண்ணுங்க. Okay, bye.